మిస్టర్ యాటిట్యూడ్ ఎపిసోడ్ పదిహేను. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ ఫోన్ మాట్లాడుతూ కారెక్కి ఆల్రెడీ స్టార్ట్ అయ్యానురా, నువ్వు అన్ని అరేంజ్మెంట్స్ చేయని చెప్పి కారు స్టార్ట్ చేస్తుంటే కారు స్టార్ట్ అవ్వదు. ఏమైంది అని అర్జున్ మళ్ళీ కారు స్టార్ట్ చేస్తుంటే అయినా కూడా కారు స్టార్ట్ అవ్వకపోవడం చూసి అర్జున్ చిరాకుగా కారు దిగుతాడు. ఇదేంటి, మీటింగ్కి వెళ్ళాలి, కరెక్ట్ టైంకి కారు స్టార్ట్ అవ్వడం లేదు, మొన్నే కదా సర్వీసింగ్ చేయించాను అని అర్జున్ మనసులో అనుకుంటూ ముందుకు వెళ్ళి కారు బ్యానెట్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఏమీ ప్రాబ్లం లేదు అని అర్జున్ కనిపిస్తుంటే అర్జున్ చిరాకుగా పక్కకొచ్చి తన కాలితో గట్టిగా కారుని తన్నుతాడు. అసలు ఏమైంది దీనికి, సడన్గా ఎందుకు కారు స్టార్ట్ అవ్వడం లేదు అని అర్జున్ అనుకుంటూ ఉండగా తన చూపు బ్యాక్ సైడు టైర్పై పడుతుంది. హో షిట్, టైరు పంచర్ అయింది. అయినా మార్నింగ్ నేను జాగింగ్కి వెళ్ళినప్పుడు చూశాను, అప్పుడు బాగానే ఉంది, ఈ మధ్యలో ఏమై ఉంటుంది అని అర్జున్ చిరాకుగా అనుకుంటూ రఘు అని గట్టిగా అరుస్తాడు. ఇంకా అర్జున్ పిలుపుకి డ్రైవర్ పరిగెట్టుకుని అర్జున్ దగ్గరికి వస్తాడు. త్వరగా స్టెఫ్నీ మార్చు, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పగానే అలాగే సార్ అని రఘు కంగారుగా అక్కడి నుండి టైరు తీసుకుని వచ్చి స్టెప్నీ మార్చుదామని చూసేసరికి ఇంకొక టైర్ కూడా పంచర్ అయ్యి ఉండటం చూసి ఒక క్షణం షాక్ అవుతాడు. ఇదేంటి సడన్గా టూ టైర్స్ పంచర్ అయ్యాయి, ఇదెలా సాధ్యం అని డ్రైవర్ మనసులో అనుకుంటూ భయంగా అర్జున్ దగ్గరికి వస్తాడు. అర్జున్ తన దగ్గరకొచ్చిన రఘు వైపు కోపంగా చూస్తూ, నా వైపు ఏం చూస్తున్నావు, చెప్పిన పని చెయ్యి అని సీరియస్గా అంటుంటే, సార్ అది బ్యాక్ సైడు టూ టైర్స్ కూడా పంచర్ అయి ఉన్నాయి అని చెప్పగానే వాట్ అని అర్జున్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. అవును సార్, నేను వెళ్ళి ఇంకొక టైర్ తీసుకుని వస్తాను, ఇక్కడే ఒకటే ఉంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి రఘు అక్కడి నుండి కంగారుగా కారు పార్ట్స్ అన్నీ ఉన్న గోడౌన్లోకి వెళ్తాడు. అర్జున్ వెంటనే కారు వెనక్కి వచ్చి చూసేసరికి టూ టైర్స్ కూడా పంచర్ అయ్యి ఉండటం చూసి అర్జున్కి ఏమీ అర్థం కాదు. How it's possible, at a time two tyres puncture అవడం ఏంటి, చాలా విచిత్రంగా ఉంది అని అర్జున్ అనుకుంటూ ఉండగా తన చూపు పైన ఉన్న సీసీ కెమెరాపై పడుతుంది.
అర్జున్లో నెమ్మదిగా అనుమానం కూడా మొదలవుతుంది. సంథింగ్ రాంగ్, ఇదంతా ఎవరో కావాలని చేసినట్టు అనిపిస్తుంది. బయట ఉన్న సెక్యూరిటీ దాటి లోపలికి వచ్చి ఎవరి పని చేసుంటారు అని అర్జున్ ఆలోచిస్తూ వెంటనే తన మొబైల్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఓపెన్ చేస్తాడు. తను జాగింగ్కి వెళ్ళినప్పుడు కారు నార్మల్గా ఉండటంతో ఇంతకుముందు జరిగిన సీసీ ఫుటేజ్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి అర్జున్ చూస్తూ ఉండగా అర్జున్ కళ్ళు ఒక చోట స్ట్రక్ అవుతాయి. అర్జున్ కళ్ళు పెద్దవి చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ ఆఫ్ చేసి నార్మల్గా సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. అందులో మహాలక్ష్మి అర్జున్ వచ్చే ముందు తన కారు దగ్గరికి రావడం, కారు టైర్లో గాలి తీసి కారు పంచర్ చేయడం, ఒకటి తీసిన తర్వాత మహాలక్ష్మి నవ్వుకుంటూ ఇంకొక కారు యొక్క టైరుని పంచర్ చేసి ఇంతలో అర్జున్ రావడం చూసి అక్కడ నుండి మహా స్పీడ్గా లోపలికి వెళ్ళిపోవడం చూస్తున్న అర్జున్ కళ్ళల్లో కోపం ఒక్కసారిగా బగ్గుమంటుంది. అర్జున్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. అంటే ఇదంతా నీ పనా? కావాలని రెండు టైర్స్ కూడా పంచర్ చేస్తావా అని అర్జున్ చాలా కోపంగా అనుకుంటూ ఉండగా ఇంతలో రఘు అక్కడికొచ్చి సార్ ఒక ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అని భయంగా అంటుంటే, అవసరం లేదు, వాటిని అక్కడే పెట్టు అని అర్జున్ కోపంగా చెప్పేసరికి రఘు అయోమయంగా అర్జున్ వైపు చూస్తాడు. చెప్పింది చెయ్యి, ఆ స్టెప్ని అక్కడ పెట్టు అని అర్జున్ ఇంకా సీరియస్గా చెప్పేసరికి ఇంకా రఘుకి ఏమీ అర్థం కాక స్టెప్ని అక్కడే పెట్టేసి అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతాడు. ఎంత ధైర్యం ఉంటే నా కారు స్టార్ట్ అవ్వకుండా చేస్తావు? ఈ అర్జున్ సింహాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు ఇప్పుడే తెలిసేలాగా చేస్తాను అని అర్జున్ చాలా కోపంగా లోపలికి అడుగులు వేస్తాడు. మహా తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా సోఫాలో కూర్చుంటుంది. హమ్మయ్య, మొత్తానికి ఈ సింహం కరెక్ట్ టైంకి ఆఫీస్కి వెళ్లకుండా భలే ప్లాన్ వేశాను. లేకపోతే ఈ మహాతోనే పెట్టుకుంటాడా? పాపం ఏదో అర్జెంట్ మీటింగ్ అని ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇంకెక్కడికి వెళ్తాడు? ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్లాల్సిన తప్పకుండా లేట్ అవుతుంది. కరెక్ట్ టైంకి అస్సలు వెళ్ళలేడు అని మహా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఐశ్వర్య, రమ్య, ఆశ ముగ్గురు కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అర్జున్ లోపలికి రావడం చూసి అప్పుడే మాధవి గారు తన రూమ్లో నుండి బయటకు వస్తూ ఉంటారు.
అర్జున్, నువ్వింకా ఆఫీస్కి వెళ్ళలేదా అని మాధవి గారు అయోమయంగా అంటుంటే, లేదు మామ్ అని అర్జున్ కోపంగా చెప్తాడు. ఐశ్వర్య వెంటనే అర్జున్ దగ్గరకు వచ్చి, బావా నా బిజినెస్ కోర్సు కంప్లీట్ అయిపోయింది కదా, నేను కూడా ఆఫీస్కి రావచ్చా అని అడుగుతుంటే అర్జున్ ఐశ్వర్య వైపు చూస్తూ, నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, మీ ఇంటికి వెళ్ళవా అని సీరియస్గా అడుగుతుంటే ఐశ్వర్య తన బావ వైపు భయంగా చూస్తుంది. అర్జున్, ఏంటా మాటలు? అది చిన్నప్పటి నుండి ఈ ఇంట్లో చాలాసార్లు ఇక్కడే ఉంది. అయినా ఈ ఇంట్లో పరాయి వాళ్ళే ఉంటుంటే నా మేనకోడలు ఉండటానికి ఏమైంది? ఐశ్వర్య ఇప్పటి నుండి ఇక్కడే ఉంటుంది, నేనే తనని ఇక్కడ ఉండమని చెప్పాను అని మాధవి గారు చెప్తూ వెంటనే ఐశ్వర్య వైపు చూస్తూ, ఐశ్వర్య టెంపుల్కి వెళ్దాం పదా, నా మనసేమీ బాగోలేదు అని మాధవి గారు ఐశ్వర్యని తన ఫ్రెండ్స్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతారు. అర్జున్ కోపంగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో అర్జున్ ఆఫీస్కి వెళ్ళలేదా అని వినిపించిన తన తండ్రి వాయిస్కి అర్జున్ కళ్ళు తెరిచి తన తండ్రి వైపు చూస్తాడు. ఇప్పటికే లేట్ అయినట్టుంది, ఏదో ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ ఉందని చెప్పావు అని శ్రీనివాస్ గారు అంటుంటే వెళ్తాను డాడీ అని అర్జున్ అంటాడు. సరే నాకు వేరే వర్క్ ఉంది, నేను వెళ్తున్నానని చెప్పి శ్రీనివాస్ గారు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. ఇంతలో అర్జున్కి నిఖిల్ నుండి కాల్ వస్తుంది. అర్జున్ ఫోన్ అటెండ్ చేసి చెప్పు అని అంటూ మహా ఉన్న రూమ్ వైపుకి కోపంగా అడుగులు వేస్తూ ఉంటాడు. అర్జున్ ఇంకా రాలేదేంట్రా, ఇక్కడ నీకోసం క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు అని నిఖిల్ అంటుంటే, మీటింగ్ క్యాన్సిల్ చేయి, నేను రావడానికి లేట్ అవుతుంది అని అర్జున్ సీరియస్గా చెప్తుంటే, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు మీటింగ్ని క్యాన్సిల్ చేస్తున్నావా అని నిఖిల్ చాలా ఆశ్చర్యంగా అంటాడు. అవును చెప్పింది చెయ్యని అర్జున్ వెంటనే ఫోన్ కట్ చేసేసరికి నిఖిల్ అయోమయంగా ఫోన్ వైపు చూస్తాడు. వీడేంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాడు? ఫస్ట్ టైం అర్జున్ ఇచ్చిన మాట మీద నిలబడకపోవడం. ఇప్పటి వరకు ఏ రోజు కూడా అర్జున్ ఏ మీటింగ్ని కూడా క్యాన్సిల్ చేయించలేదు. మరి ఈ రోజు ఎందుకు ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ని క్యాన్సిల్ చేయిస్తున్నాడు అని నిఖిల్కి ఏమీ అర్థం కాక అయోమయంగా అనుకుంటూ ఉంటాడు. అర్జున్ చాలా కోపంగా మహా రూంలోకి అడుగు పెడతాడు. అయితే మహా తన రూంలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ సింహం బయటికి వెళ్ళిపోయిందా, లేకపోతే ఇంకా ఇక్కడే ఉందా, ఎలా చూడాలి అని మహా అనుకుంటూ ఉండగా తన చూపు విండోస్పై పడుతుంది. ఈ విండోస్ ఓపెన్ చేస్తే కారు పార్కు చేసే ఏరియా కనిపిస్తుంది కదా, ఎస్ అని అనుకుంటూ మహా వెంటనే వెళ్ళి తన రూమ్ విండోస్ ఓపెన్ చేయగా కారు అక్కడే ఉంటుంది.
ఇదేంటి కారు ఇక్కడే ఉంది అంటే ఈ సింహం ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట. అమ్మయ్యా, మొత్తానికి నేను అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయింది. ఈ సింహం కరెక్ట్ టైంకి ఆఫీస్కి వెళ్ళలేకపోయింది అని మహా చిన్నగా నవ్వుకుంటూ అర్జున్ కనిపిస్తాడేమో అని కిటికీలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ సింహం ఎక్కడికి వెళ్ళిపోయింది అని మహా కిటికీలో నుండి బయటికి చూస్తూ ఉండగా కరెక్ట్ టైంకి అర్జున్ మహా రూమ్లోకి అడుగు పెడతాడు. మహా కిటికీలో నుండి చూడడం చూసి మహా తన కారు వైపే చూస్తూ ఉండటం గమనించిన అర్జున్ చేతి పిడికిలి మరొకసారి గట్టిగా బిగుసుకుంటుంది. నా కోసమే చూస్తున్నావా అని వినిపించిన వాయిస్కి మహా ఆ వాయిస్ ఎవరిదో పట్టించుకోకుండా ఏదో ధ్యాసలో ఉన్నట్టు, కాదు ఆ సింహం కోసం చూస్తున్నాను అని అంటూ వెంటనే ఒక్కసారిగా టెన్షన్గా వెనక్కి తిరిగి చూస్తుంది. తన రూమ్ డోర్ దగ్గర ఉన్న అర్జున్ని చూడగానే మహా ఒక క్షణం భయపడుతుంది. ఇదేంటి వీడు డైరెక్ట్గా నా రూమ్లోకి వచ్చేస్తాడు అని మహా భయంగా అనుకుంటూ అక్కడ నుండి ముందుకు అడుగులు వేసి అర్జున్ వైపు కొంచెం టెన్షన్గా చూస్తుంది. మహాని చూస్తున్న అర్జున్ కోపం పీక్స్లోకి వెళ్తుంటే అర్జున్ మహా వైపుకి అడుగులు వేస్తూ ఉంటాడు. అర్జున్ అడుగులు తన వైపుకి రావడం చూసి మహాలో చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. ఈ సింహం ఏంటి నా వైపు అంత సీరియస్గా చూస్తుంది? ఒకవేళ తన కారు స్టార్ట్ అవ్వకుండా ఉండడానికి కారణం నేనే అని తెలుసుకున్నాడా ఏంటి? ఎవరు చూడలేదు కదా, ఎవరు చెప్తారు అని మహా భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటుంది. అర్జున్ మాత్రం చాలా కోపంగా మహా వైపుకి అడుగులు వేస్తూ ఉండగా కబోర్డ్స్ రాగానే మహా అడుగు ఆగిపోతుంది. వెంటనే మహా కంగారుగా వెనక్కి చూస్తూ ముందుకి చూసేసరికి అర్జున్ ఇంచు గ్యాప్లో తన కళ్ళ ముందు ఉంటాడు. మహా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అర్జున్ చాలా సీరియస్గా తన మొబైల్ ఓపెన్ చేసి అందులో ఉన్న సీసీ ఫుటేజ్ చూపిస్తుంటే మహా కళ్ళు పెద్దవి చేసి అర్జున్ మొబైల్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఓసి పిచ్చి మొహం, నీ బ్రెయిన్ మోకాల్లో పెట్టుకున్నావా ఏంటి? ఇంత పెద్ద ప్యాలెస్లో సీసీ కెమెరాలు ఉంటాయన్న చిన్న విషయాన్ని అలా ఎలా ఇగ్నోర్ చేశావు? ఈ సింహానికి దొరికిపోయావు కదా అని మహా మనసులో భయంగా అనుకుంటూ ఉంటుంది. ఏంటిదంతా అని వినిపించిన అర్జున్ వాయిస్కి మహా అర్జున్ ఫేస్ వైపు చూస్తుంది.
అర్జున్ కళ్ళు చాలా కోపంగా తన వైపే చూస్తూ ఉండటం చూసి, మహా ఇప్పుడు నువ్వు కాని భయపడ్డావు అంటే ఈ సింహం నిన్ను నిజంగానే కర్రీ చేసుకుని తినేస్తుంది, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యి అని మహా మనసులో అనుకుంటూ, అయితే ఏంటి అని మహా నార్మల్గా అడిగేసరికి వాట్ అని అర్జున్ తన కనుబొమ్మలు ముడిచి మహా వైపు చూస్తాడు. అవును, నేనే నీ కారు స్టార్ట్ అవ్వకుండా టైర్స్ పంచర్ చేశాను. నువ్వే కదా నిన్న నైట్ నాతో ఛాలెంజ్ చేశావు. ఈ మహా అంటే ఏంటో నీకు తెలియాలి అని ఇదంతా చేశాను అని మహా చాలా ధైర్యంగా మాట్లాడుతుంటే అర్జున్ ఇంకా కోపంగా మహా వైపు చూస్తూ, నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను. మహా అంటే ఏంటో నువ్వు చూపించావు, మరి ఈ అర్జున్ సింహ అంటే ఏంటో నువ్వు కూడా చూడాలి కదా అని అర్జున్ చాలా కోపంగా అంటుంటే, వామ్మో ఇప్పుడు వీడు ఏం చేస్తాడు అని మహా మనసులోనే భయంగా అనుకుంటూ పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్టు నటిస్తుంది. అర్జున్ మొబైల్ తన పాకెట్లో పెట్టుకుని ఇంకొంచెం మహాకి దగ్గరగా జరిగేసరికి మహా ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ మహాకి రెండు వైపులా తన చేతిలోని కబోర్డ్స్కి ఆనుకునేటట్టు పెట్టేసరికి మహా కంగారుగా అర్జున్ వైపు చూస్తూ, ఏం చేస్తున్నారు మీరు అని కొంచెం టెన్షన్గా అంటుంది. ఇప్పుడు నేను ఏం చెప్తే నువ్వు అది చెయ్యాలి, లేకపోతే నువ్వు నేను ఇద్దరం ఇక్కడి నుండి ఒక్క అడుగు కూడా కదలేము అని అర్జున్ కోపంగా అంటుంటే ఏం చేయాలి అని మహా అడుగుతుంది. ఏ చేతులతో అయితే కారు పంచర్ చేశావో అవే చేతులతో నువ్వే స్టెఫ్నీ మార్చి నా కారు ఇంతకు ముందు ఉన్నట్టు ఇవ్వాలి అని అర్జున్ చెప్పేసరికి వాట్ అని మహా ఒక్కసారిగా అర్జున్ చెప్పిన దానికి గట్టిగా అరుస్తుంది. అవును, నువ్వు మాత్రమే ఆ పని చేయాలి, నేను చెయ్యను అంటావా? ఇక్కడ నుండి నువ్వు నేను ఇద్దరము ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేము అని అర్జున్ సీరియస్గా చెప్పేసరికి, అదేమన్నా ఆపరేషన్ ఏంటి మీరు అడిగిన వెంటనే చేయడానికి, నాకు రాదు అని మహా చిరాకుగా అంటుంటే వాట్ అని అర్జున్ కోపంగా అంటాడు. నేను చెప్తుంది మీకు అర్థం కావడం లేదా? ఈ టైర్స్ మార్చడం నాకు రాదు, ఇంకా మీరు దూరం జరగండి అని మహా కోపంగా చెప్పేసరికి, నువ్వు ఒప్పుకునే వరకు చెప్పాను కదా, ఒక్క అంగుళం కూడా ఇక్కడ నుండి నా అడుగు పక్కకు పడదు అని అర్జున్ ఇంకా సీరియస్గా చెప్తుంటే వీడేంట్రా బాబు ఇలా తగులుకున్నాడు, మరి ఊపిరి ఆడకుండా ఇంత ఎదురుగా నుంచుని ఉంటే ఏం చేయాలి? ఒక్క అంగుళం కూడా కదలను అంటాడేంటి? ఇదేమన్నా నేను డైలీ చేసే వర్కా ఏంటి? వీడు చెప్పిన వెంటనే నేను స్టెఫ్ని ఎలా మార్చగలను నాకు రాకుండా అని మహా మనసులోనే కోపంగా అనుకుంటూ ఉంటుంది.
చెప్పిన పని చేస్తున్నావా లేదా అని వినిపించిన అర్జున్ బేస్ వాయిస్కి మహాకి ఏం చేయాలో అర్థం కాదు. అర్జున్ తనకి అంత దగ్గరగా ఉండేసరికి మహా గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. అర్జున్ ఊపిరి తన నుదిటిన తగులుతుంటే మహా ఒక క్షణం కళ్ళు మూసుకుని అలాగే చేస్తాను అని కోపంగా చెప్పేసరికి అర్జున్ అప్పుడు మహా నుండి రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. మహా గట్టిగా ఊపిరి పీల్చుకుని అర్జున్ వైపు చూస్తూ అక్కడి నుండి ముందుకు వెళ్తుంటే మనం వెళ్లాల్సింది బయటికి అని అర్జున్ కోపంగా చెప్పేసరికి మహా అంతే కోపంగా వెనక్కి తిరిగి అర్జున్ వైపు చూస్తూ, అదేమన్నా నేను డైలీ చేసే వర్క్ అని అనుకుంటున్నారా ఏంటి? మీరు స్టెప్ని మార్చమని చెప్పగానే వెంటనే పదండి నేను మారుస్తాను అని మీ వెనుక వచ్చేయడానికి అసలు ఆ స్టెప్ని ఎలా మార్చాలో నాకు తెలియాలి కదా, తెలియాలి అంటే కొంచెం ఓపిక పట్టండి అని మహా తన బ్యాగ్లో ఉన్న మొబైల్ తీసి బెడ్పై చక్కగా పద్మాసనం వేసుకుని కూర్చుని మొబైల్ ఓపెన్ చేసి కారు స్టెప్ని ఎలా మార్చాలి అని యూట్యూబ్లో చూస్తూ ఉంటుంది. అర్జున్ కబోర్డ్స్కి ఆనుకుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని మహా వైపే చూస్తూ ఉంటాడు. మహా అందులో ఉన్న వీడియో వైపు చూస్తూ, ఏంటో హాస్పిటల్స్లో ఆపరేషన్స్ చేస్తూ ఉండేదాన్ని, ఇప్పుడు ఈ మెకానిక్ వర్క్ చేయాల్సి వస్తుంది. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉన్నట్టు అనిపించడం లేదు. అక్కడ మేము బాడీ పార్ట్స్ చేంజ్ చేస్తూ ఆపరేషన్ చేస్తూ ఉంటాము, ఇక్కడ ఈ నట్స్ బోట్స్ ఫిట్ చేస్తూ వర్క్ చేయాలి. ఇది కూడా ఆపరేషనే అనుకుంటా అని మహా చిన్నగా తన తల కొట్టుకుంటూ వీడియో వైపు చూస్తూ ఉంటే అర్జున్ మహా ప్రతి ఎక్స్ప్రెషన్ని గమనిస్తూ ఉంటాడు. ఇంకా మహా ఆ వీడియో వైపు చూసి, అమ్మో ఇది నేర్చుకోవాలి అంటే చాలా టైం పట్టేటట్టుంది, ఒకసారి లైవ్లో చూస్తా చేసేస్తే సరిపోతుంది, ఇదే కరెక్ట్ అని అనుకుని మహా తలపైకెత్తి ఎదురుగా చూసేసరికి అర్జున్ తన వైపే చూస్తూ ఉండటం చూసి, వీడేంటి నా వైపు అలాగే చూస్తున్నాడు అని మహా మనసులో అనుకుంటూ వెంటనే లేచి నుంచుని వెళ్దామా అని అంటుంది. ఇంకా అర్జున్ బయటకి అడుగులు వేస్తూ, నా కారు ఇంతకు ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి అని చెప్తుంటే నేనేమన్నా మెకానిక్ షాప్లో వర్క్ చేస్తానని అనుకున్నారా ఏంటి అని మహా కోపంగా అంటూ అర్జున్ వెనుక అడుగులు వేస్తుంది. అదంతా నాకు అనవసరం, చెప్పింది చెయ్యని అర్జున్ చాలా కోపంగా చెప్పేసరికి మహా అంతే కోపంగా అర్జున్ని కొట్టడానికి వెనుక నుండి చేతిని పైకెత్తి చిరాకుగా తన చేతిని కిందకి దించుతుంది. మరి మహా అర్జున్ చెప్పిన పని చేస్తుందా లేదా? పాపం ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. పూర్తిగా అర్జున్ దగ్గర బుక్ అయిపోయింది మహాపాప. మన యాటిట్యూడ్ బాబు గురించి మహాకి ఇంకా తెలీదు. మరి వీళ్ళిద్దరి బ్యూటిఫుల్ సీన్స్ చూడడానికి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి.